పాశుపతాస్త్రం అంటే పశుపతి అనగా శివుడి పేరుతో వచ్చిన అస్త్రం. ఇది శివుడి ఆశీర్వాదంతో మాత్రమే లభించే అత్యంత శక్తివంతమైన అస్త్రం. ఇది మాటలతో, కళ్ళతో, మనసుతో లేక విల్లు ద్వారా కూడా ప్రయోగించవచ్చు. దీని శక్తి ఎంతంటే సృష్టిని కూడా నాశనం చేయగలదు. కేవలం ఆఖరి అవకాశంగా ధర్మం నిలబెట్టేందుకు మాత్రమే ఇది వాడాలి. అర్జునుడికి ఈ అస్త్రం ఎలా లభించింది అంటే, kurukshetra యుద్ధానికి ముందు అర్జునుడు హిమాలయాల్లో దీర్ఘకాలం తపస్సు చేశాడు. శివుడు కిరాతకుడిగా వచ్చి అతని ధైర్యాన్ని పరీక్షించాడు. వారిరువురి మధ్య ఘర్షణ తర్వాత శివుడు అర్జునుడి యొక్క అపారమైన భక్తిని చూసి ఆపై పాశుపతాస్త్రాన్ని వరంగా ఇచ్చాడు. ఈ అస్త్రం అర్జునుడికి ధర్మయుద్ధంలో ఒక మహాశక్తిగా మారింది. కానీ దాన్ని అతను వాడలేదు. ఎందుకు అర్జునుడు దీన్ని kurukshetra లో వాడలేదు అంటే, దీని వినాశన శక్తి అంతులేనిది. దీనిని వాడితే పాండవులకు గెలుపు ఉండొచ్చు, కానీ మానవ జాతికి మాత్రం ముప్పే. ధర్మాన్ని కాపాడడానికి ధర్మబుద్ధి అవసరం. ఇది అర్జునుడు చూపించాడు. ఒక యోధుడు తన చేతిలో ఉన్న శక్తిని ఎలా వాడాలో తెలుసుకున్నప్పుడు అప్పుడే అతడు నిజమైన వీరుడు అవుతాడు. అర్జునుడు పాశుపతాస్త్రాన్ని వాడకపోవడం అనేది నిజమైన గెలుపు. ఇదే పాశుపతాస్త్రం యొక్క ప్రాముఖ్యత. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం దయచేసి telugu vaari Channelకి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.